సత్యకీర్తి, ఈమె పాడుచున్న గీతికుని అర్థము నాకంత రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరం మాత్రం వీణానాదంతో శ్రోతప్రేముగానున్నది. ఈ ముక్తావళిని బహుకృతిగా ఇచ్చి పంపివేయి.
ఓ మాతంగన, మహారాజు గారు మెచ్చి ఇచ్చిన ఈ ముక్తాహారము పరిగ్రహింపము.
రాజేంద్ర, అర్జునులై వచ్చిన వారిని వ్యర్థముగా పంపివేయుట నీ వంటి దాతకు తగిన పని అయినను మాకీ ముక్తాహారం ఎందులకు? రాజా, ఏమి కావాలనా? రాజా, ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సౌఖ్యము నాకు అసగిరని చాలదా?
సత్యకీర్తి, ఈమె ప్రవర్తన తెలియ వచ్చింది వెంటనే పంపే.
చి నికృష్టవంత అవలబొమ్ము తక్కుల మారి పోకలు మిటారములెక్కడ జల్లునో అక్కడే మక్కువ తీసుకోమ్ము. పరమాలిన నీ భయకార్యవర్తనాలిక్కడ సాగిరావు. చనుడి చనుడి మరి ఎడ మాటలాడినన్ లక్కున కండ కండలుగా నరికింతు నీదు నాలుగా.
రాజా, నీవని కోరి వరించినందుకు మమ్ము ఎట్లు అన్యాయముగా కొట్టించుతువుగా, మమ్ము ఎట్లు అన్యాయముగా కొట్టించుతువుగా. కానీ మా తండ్రి గారికి విశ్వామిత్రుతో చెప్పి నిన్ను నీ పిల్లల నిమిషంలో తీంపకున్నను నన్ను ఏ పేరునే పిలవద్దు. తండ్రి విశ్వామిత్ర, తండ్రి విశ్వామిత్ర.
నాథ, ఈమె విశ్వామిత్ర మహర్షి కుమార్తె అయినచో మాల తేట్లేయను స్వామి.
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజాలమోలేనున్నది. సత్యకీర్తి, ప్రళయకాల ధారాధార గచ్చారుకరైన సింహనాదం విశ్వామిత్రుడు కాక మరి పరది. దేవి జరుగుమా.
ఇప్పుడు ఎందుకు పోయేదవురా?
మహాత్మా రక్షమాం రక్షమాం.
అడుగుని పెట్టి మా ఆశ్రమమునే కాక తాకి మా పాదములు కూడా అంటబరుపుచున్నావురా దుష్ట.
ఆహా ఆహా, నేడు కదా నా శిరసును ఉత్తమాంగమును నామము చెల్లినది. మహాత్మా, కఠినమగు నా కిరీటమును తాకిన మీ మృదుపాదం ఎంత ప్రచురతో.
ఓరి మాయావి, ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమున వినయ స్ఫురణములు, పరోక్షమున నిందా పరిభాషణమా? నీ దుశ్చారిత్రం వలన ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, మా సర్వాంగములు నొచ్చుచున్నవి. మా అంగీకారము లేక మా ఆశ్రమమును ప్రవేశించుటకు నీకు ఎవరి అధికారం ఇచ్చరో తొలుత చెప్పము. నీ రాజాధికారములు తపస్సులమైన మా ఎడల పనికి వచ్చునురా? పనికి వచ్చినను బలగర్భమున కన్నుగానక ఇక నీ వారెల్లరూ చేరి మా లలితోద్యాన లతా వితానముల నెల్లంత్రుంచి గగ్గోలుగా ఫలవృక్షముల సొంపడంచి కుసుమ వ్రాతములను రాల్చి కావలులై మా హరినోర్భకమ్ముల వధింపన్ పోవ ఎట్లోర్చుతో ఇట్లాశ్రమ వెల పవిత్రమనుచుడే కాక అర్ధినే వచ్చిన నా కూతురుని వ్యర్థముగా పాడించి తుదకు నాలుకలు కోయబోయిదని బయలుదేరితివట. మీ తాతమ్ముల వారికి ఏమి కట్టబెట్టిదివిరా?
అయ్యయ్యో,
ముందెన్నడు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారములకు మా వంటి జడదారుల ఆశ్రమములే కాని పనికిరావాయేమి? భూచక్రమందలి రాజులెల్ల పాదాక్రాంతులయుండ నీవి చక్రవర్తి పదమన విర్రవీగుటంతయు మా వంటి మునులాశ్రమములను పాడు చేయుటకేనని నాకిది వరకు తెలిసినది కాదురా మునిద్రోహి.
లేదు మహాత్మా.
నీవే మొనరించనను మంచిదనచు నీకిచ్చకములాడి పట్ట పోషించుకొనుచున్న దుష్ట వశిష్ఠుడు అనుకొంటివా? లేక నీ వనరించిన యవజ్ఞతకు ప్రతీకారము సల్పకుండుటకు మేము అసమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన అపరాధమును క్షమింపుమయ్యా.
ఎరుగవా? అపర బ్రహ్మయైన ఈ విశ్వామిత్రుణ్ణే ఎరుగవా? ప్రాచ్యరాజ్య స్మయాంధకారంబు నీదు కనుల కెగదట్టినంతనే కానరావో, ఒడలెరుంగవో, మతిపోయెనో దురాత్మ. ఏల ఎరుంగవు చెప్పు మోరీ దురీసా.
మునీంద్ర, అపర బ్రహ్మల మిమ్మెరుంగిన వారి ఎవ్వరు మహాత్మా? జగములల్ మీ సృష్టి సాగుతుండా ప్రాత పంచాంగమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున అగ్ని తోడదీటురాగా దుర్యసము పేరదాచను ధూపరేఖ.
అయినదా? అయినదా నీ వ్యర్థ వాచాల ప్రసంగము? మేమపర బ్రహ్మలమని అగ్ని మా తేజమునకు ధీటి రాకపోయిన విషయము నిజముగా నీ వెరిగిన ఎడల ఎండ కన్నెరుగని సుకుమార శరీర లతామ తల్లియిన్ గానకళా విలాసిక నా ముద్దుల కూతురు ఎన్నడు రాని రాజు నీ వచ్చితివి, ఒడిలో ఇంత వరాల కుప్ప వలికింతువని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరుగు పరుగున వచ్చినందులకు ఆమెకు తగిన సత్కారం అనరింపక పొగరుచే కంట కావరమున పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుకలు కోయబోయినది మమ్మెరింగియే. ఆహా, అలాగైన నీ ఎడమేమి ఉపేక్షాభావమనుండరాదు. కుసుమ కోమలి అయిన రాజబింబాస్వనిపై మోమాట మించుకైనను లేక నాలుకలు కోయిదనన్న నీ నాలుకలు ఇప్పుడే వేయి చీరికలు గావింపవలదా ముని ద్రోహి. నీ ముఖము చూచిన కొలది నేయి పోసిన అగ్గివలే నా మనంబు భగ్గు భగ్గున మండుతున్నదిరా.
మునీంద్ర, నేను నర్చినవన్నీయో తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘకోపంబు చనదు మహాత్మా. కావున పొగరు గలవాడిన నచుట మహాత్మా, పొగరు గలవాడిన నచుట పోలుగాగా. దీనధనడల్గుబాని కాయము పడగునే పడగ ఎత్తిన పాము సంపదగుగా.
చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా.
కావున నన్ను చేపట్టిన దాకా మీ పాద పద్మములు విడువను మహాత్మా, మీ పాద పద్మములు విడువజాలను తల్లి.
ఆహా, ఏమి ఇతని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. కిరీటముపై తన్ని దుర్భాషలాడినను రవ్వంతయైనను చెలింపకున్నాడు. విరాగులమై సంసారమున్ బాసి తపస్సు చేసుకొనుచున్న మాకిట్టి దీర్ఘకోపంబు చనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ ఎందేయుండనిమ్ము. శరణాగత రక్షణం అవశ్య కర్తవ్యము గనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారములేమో.
ధన్యాత్ముడు మహాత్మా.
నా ఉపదేశం పొండు గలదు. నీ వద్దాని మేర తప్పక ప్రవర్తింతువేమి, నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారగలదు.
మహాత్మా, దేవర ధర్మోపదేశములు పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాడు. కానీ పాపకార్యమునకు నన్ను మీరు పురుకొల్పుతురా మహాత్మా.
ఎట్టి పాపకృత్యంపైనను మా యాజ్ఞ అయిన వెనుక అయ్యేది పుణ్యకృతముగా మారి తీరును.
ఆహా, మీరు అపరబ్రహ్మలు కదా.
బలి, నా మహిమలిప్పుడు నీకు బాగుగా తెలిసి వచ్చినవి కదా. ఇక అన్యాలోచనలేలా
మహాత్మా
హరిశ్చంద్ర, అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా నేడు.
మునీంద్ర, శివ శివ, దైవమా, నా పాప శాంతించు.
నా కన్యారత్నమునన్ సురూపవతి నిన్ గాంధర్వ విద్యా జగన్మాన్య శ్రీముఖినిన్ వయోంచిత కళామ తల్లి నిన్ను భూరి సౌజన్య శ్రీని వహింపు మింకను ప్రశస్త శ్రీ సుఖభోగము అన్యాలోచనలేలా ఇచ్చితి ఇచ్చితి వివాహం వాడుమా.
మునీంద్ర, ఇది ఎందైననో సరైన ఉపదేశమా? అంటన్ గూడని మాల కన్యయతోనా మేల్మేలు పెండ్లి పేరంటాలు ఈ రవి వంశరాజుల యశ ప్రాకట్యమిప్పాటిదా. అంటల్ గూడని వేల్పు సాక్షిగా వివాహం పైన ఇల్లాలి గొంతంటంగోసి తదన్య కన్యను వివాహం వాడుటే ధర్మమా?
ఇప్పుడు లేని సంబంధం కల్పించుకుని మాతో ప్రేమగా ప్రతివాదం సల్పుతున్నందుకు పిడుగు వంటి మా శాపం ఇప్పుడే.